హాయ్ అండి, hello, welcome back, welcome to Aaradhyacollections. So మళ్ళీ మీ ముందుకి మంచి మంచి కలెక్షన్స్తో మీ అందరి ముందుకి వచ్చేసారనమాట. ఈ రోజైతే చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. చాలా లో ప్రైస్లోనే అవైలబుల్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. కావాలి అనుకుంటే వెంటనే మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కానీ టైటిల్లో కానీ వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్తో మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైవ్ చేస్తుంటాం కదా, లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉందండి, సిఓడి అనేది లేదు. సో మీరు ఏదైనా ప్రోడక్ట్ నచ్చి మీరు పర్చేస్ చేసుకోవాలి అంటే ఆన్లైన్ పేమెంట్ చేసి మీరు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మీకు ఫోన్పే నెంబర్ కూడా చెప్తాము, దానికి పేమెంట్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు మీ శారీస్ని. నెక్స్ట్ డే మీకు డిస్పాచ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు బుక్ చేసుకున్న శారీని డిస్పాచ్ విషయంలో అయితే ఎటువంటి లేట్ అనేది జరగట్లేదండి, వెంటనే డిస్పాచ్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి <clears throat> quality విషయంలో అయితే ఎటువంటి సమస్య ఉండదండి. మంచి బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ని మేము మీకు మా ప్రొడక్ట్స్ని చూపిస్తాము మా ఛానల్లో అయితే. అందులో అయితే ఎటువంటి రాజీ పడట్లేదు క్వాలిటీ విషయంలో. అండ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇన్కేస్ ఎటువంటి డ్యామేజ్ అయినా ఉంది అంటే మీ దగ్గరికి ప్రొడక్ట్ వచ్చిన తర్వాత దాని ఓపెనింగ్ వీడియో అనేది ఒకసారి షూట్ చేసుకోండి. షూట్ చేసుకున్నట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. రిటర్న్ విషయంలో ఇన్కేస్ డ్యామేజ్ వచ్చినా సరే, రాంగ్ ప్రొడక్ట్ వచ్చినా సరే మేము రిటర్న్ అనేది తీసుకుంటాం అనమాట. ఇంకా కలర్ వేరియేషన్స్ అయితే ఎటువంటి కలర్ వేరియేషన్స్ ఉండవు. ఇన్కేస్ బయటకి లోపలికి ఇంకేదైనా కలర్ వేరియేషన్ స్క్రీన్ మీద డిఫరెన్స్ ఉంటే నేను వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను కాబట్టి మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు మనం ప్రొడక్ట్స్లోకి వెళ్ళిపోదాము. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తాను. నేను కూడా బోరింగ్గా ఉంటుంది ఎక్కువసేపు మాట్లాడితే మీకు కూడా. సో ఈరోజు ఇప్పుడు నేను చూపించేదంతా లెనిన్ కాటన్లో అనమాట. ఫ్యాన్సీలో వచ్చిందండి లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్. మన ఈ సమ్మర్లో బయటకు ఎక్కడికైనా వెళ్తే మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, ఆఫీస్ వేర్ టీచర్స్కి. అలానే మనం రెగ్యులర్గా చిన్న చిన్న అకేషన్స్కి ఏదైనా సమ్మర్లో వెళ్ళాలి అనుకుంటే వీటితో మనం హ్యాపీగా మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా just 399 collection, sorry 399 free షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో వెంటనే బుక్ చేసుకోండి. అన్ని సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మంచి ప్యాటర్న్స్ వచ్చినాయి అనమాట మనకి 399 ఫ్రీ షిప్పింగ్లో. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. మనకి జరీ లైన్స్ వచ్చినాయి చూసారు కదా, saree all over saree. So both side మనకి ఇలా జరీ బార్డర్ వస్తుంది. బోత్ సైడ్ కూడా మనకి ఇలాగా జరీ బార్డర్ అనేది ఇచ్చేస్తారనమాట. సో ఇలా వచ్చేస్తుందండి శారీ. అన్నిటికీ కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ లోపల వస్తుందండి. సో ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. సో దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి సేమ్ ఇలా రన్నింగ్లోనే వచ్చిందండి. ఇవి కాటన్ ఫోల్డింగ్స్ కదా, మనకి ఫోల్డ్ చేయడం కొంచెం ఇబ్బంది. సో అందుకనే నేను శారీని మొత్తం ఓపెన్ చేయటం లేదు. ఒక్కసారి ఓపెన్ చేసింది చూపిస్తాను మీకు, దాన్ని బట్టి మీకు ఐడియా వస్తుందన్నమాట. సో ఓపెన్ చేసిన శారీ ఉంది, అది ఒకటి మీకు చూపిస్తానండి వీడియోలో, ఒకసారి చూసేయండి. సో ఇదైతే మనకి లైట్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. బాటిల్ గ్రీన్లోనే లైట్ కలరు. సో ఇలాగా పీకాక్ ప్యాటర్న్తో వచ్చి జెరీ లైన్స్ వచ్చినాయి అనమాట. Just for 399 free shipping, all over ఇండియాలో అవైలబుల్ ఉంది. కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. సో నెక్స్ట్ సేమ్ కలర్లో ఇప్పుడు చూపించిన దాంట్లోనే ఈ కలర్ అవైలబుల్ ఉంది. లైట్ బ్రౌన్ కలర్ ఇది. ఓకే, లైట్ బ్రౌన్ కలర్లో మనకి ఇలా పీకాక్స్ కాదు, లీవ్స్ ప్యాటర్న్లో వచ్చిందనమాట దీని మీద డిజైన్. సో దీనికి కూడా బోత్ సైడ్స్ మనకి జరీ బార్డర్ వస్తుందన్నమాట. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ డార్క్ గ్రీన్ అనమాట. ఇందాక మీకు లైట్ బాటిల్ గ్రీన్ చూపించాను కదా, ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్. చాలా బాగుంది శారీ, మంచి లైట్ వెయిట్లో ఉంది, చాలా మెత్తగా ఉంది. కాటన్ కదా, లెనిన్ కాటన్ కదా, మనకి సమ్మర్లో చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. 399 ఫ్రీ షిప్పింగ్ అంటే చాలా మంచి ప్రైస్, చాలా లో మార్జిన్తో సేల్ చేస్తున్నాం మన ఛానల్లో. అదొక విషయాన్ని మీరు గమనించగలరు. సో నెక్స్ట్ వచ్చేసి maroon colour, 399 free shipping. So ఇది next wine colour. So wine colour అనమాట ఇది. చాలా బాగుందండి ఈ శారీ కూడా. వైన్ కలర్ వస్తుంది మనకి. 399 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. మీరు ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా ఇవ్వచ్చు ఈ శారీస్ని. సో నెక్స్ట్ వచ్చేసి light green colour, 399 free shipping. Without ప్రాఫిట్తో మేము సేల్ చేస్తున్నామండి ఈ శారీస్ని అయితే. వితౌట్ ప్రాఫిట్, అసలు ప్రాఫిట్ ఏమీ లేకుండా సేల్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ప్యాటర్న్ ఇలా వస్తుంది అనమాట. ఈ ప్యాటర్న్లో వచ్చిన నెక్స్ట్ శారీస్ వచ్చేసి వీటికి కూడా మనకి బోత్ సైడ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ వీటికి బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఇలా వచ్చిందండి. సో ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ మనకి ఇలా వచ్చిందనమాట. సో ఇది బ్లౌజ్. ఓకే, దీనికి కూడా మనకి జరీ లైన్స్ అనేవి వచ్చినాయి అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి జరీ లైన్స్. 399 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులోనే మనకి పింక్ కలర్ అవైలబుల్ ఉంది. 399 free shipping, pink colour చాలా బాగుంది కలర్ అయితే. కలర్ కాంబినేషన్ ఏదైనా బ్లౌజ్ ఉంటే మనం పేరప్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి శారీ వచ్చేసినట్టు అవుతుంది. ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్గా కూడా మనం ఇవ్వచ్చు. Just for 399 free shipping.
నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ అండి ఇది. దీని ప్యాటర్న్ వేరుగా ఉంది చూసారా. సో ఇలా వచ్చిందనమాట దీని డిజైన్. ఇది కూడా మీకు 399 ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చింది. మనం కూడా ఈ లెనిన్ కాటన్ని నీట్గా కట్టుకుంటే చాలా నీట్గా వస్తుందండి. లుక్ అనేది క్లాసీ లుక్ వస్తుంది మనం నీట్గా కట్టుకుంటే. సేమ్ అదే డిజైన్లో లైట్ పింక్ కలర్ అవైలబుల్ ఉంది, 399 free shipping. Next light creamish కలర్లో ఉందన్నమాట ఇది. అంటే mehndi colour and cream colour కలిపితే ఎలా వస్తుంది, సో ఆ కలర్లో వచ్చిందనమాట. సో ఈ ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ మనకి ఫ్లోరల్ డిజైన్లో వచ్చిందండి. సో ఇలా ఫ్లోరల్ చాలా నీట్గా కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఈ ఫ్లోరల్ పార్ట్ అయితే. సో వీటికి కూడా మధ్య మధ్యలో మనకి జరీ లైన్స్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. ఇది కూడా మీకు 399 ఫ్రీ షిప్పింగ్లో బోత్ సైడ్స్ మనకి జరీ బార్డర్ వచ్చింది. సేమ్ అందులోనే మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. బ్లాక్ కలర్ చాలా బాగుందండి. ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే మనకి చాలా మంచి లుక్ వస్తుంది. సో జరీ బార్డర్ కూడా వచ్చింది కాబట్టి నీట్ లుక్ మనం క్రియేట్ చేయొచ్చు. 399 free shipping. Next maroon colour. ఎంత బాగుంది శారీ చూడండి. ఇలా పెట్టుకుంటేనే నాకు అంత నీట్గా కనిపిస్తుంది. వెయిట్ కూడా అసలు ఏం లేదండి, చాలా లైట్ వెయిట్లో ఉంది. 399 ఫ్రీ షిప్పింగ్ అంటే చాలా మంచి ప్రైస్, అసలు మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్తో మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మీకు సేమ్ డే డిస్పాచ్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను, లేదా రేపటికల్లా మీకు డిస్పాచ్ అనేది ఖచ్చితంగా అయిపోతుంది. సో 399 ఫ్రీ షిప్పింగ్లో ఇందాక చూపించింది వైన్ కలర్ వచ్చింది, ఇది మనకి మరూన్ కలర్ వస్తుంది అనమాట. 399 free shipping. Next saree వచ్చేసి దీని ప్యాటర్న్ వేరండి, డిజైన్ వేరు. సో ఇలా వచ్చేస్తుంది దీని డిజైన్. సో దీనికి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. 399కి ఏమొస్తుంది చెప్పండి, ఈ రోజుల్లో ఏమి రావట్లేదు. వితౌట్ ప్రాఫిట్తో నేను సేల్ చేస్తున్నాను, ఆఫర్ శారీస్ ఇవన్నీ. సో అందుకనే మీకు ఆ ప్రైస్కి వస్తున్నాయి. సో ఇది కూడా 399 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా పెట్టాలి అన్నా సరే హ్యాపీగా మీరు పెట్టొచ్చు, ఈ శారీస్ని పెట్టుబడికి కూడా ఇవ్వచ్చు. సో ఇవన్నీ కూడా మీకు 399 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది శారీ అంతా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి నేను కట్టుకున్న శారీ చూసారు కదా, చాలా బాగుంది. డోలా సిల్క్లో సాఫ్ట్ డోలా వస్తుందన్నమాట ఫ్యాబ్రిక్ అంతా కూడా. సో స్టెప్ పెట్టుకుంటే మనకి ఇలా వచ్చేసింది. ఒక సైడ్ బిగ్ బార్డరు, ఇటువైపు అంతా కూడా మనకి స్మాల్ బార్డర్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కాదు, ఇక్కడ బార్డర్లో మనకి ఏ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ అనేది మీకు వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే, జస్ట్ రెగ్యులర్ వేర్గా ఎక్కడికైనా బయటకు వెళ్ళడానికి కట్టుకోవడానికి అలా అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇవి వచ్చేసి మీకు 499 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయండి, ఆ కలర్స్ని మీకు చూపిస్తాను. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ పార్ట్ వస్తుంది అనమాట. అన్నిట్లు కూడా ఫ్లోరల్ పార్ట్. ఇక్కడ మనకి బార్డర్లో ఏ కలర్ ఉందో సేమ్ కలర్ మీకు బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్కి రెడ్ కలర్ రోజెస్తో ఉన్నాయన్నమాట. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఒకసారి చూపిస్తానండి మీకు ఎలా వస్తుందా. సో చూసారు కదా, సో ఇలా వచ్చేస్తుందండి బ్లౌజ్. ఏ శారీకైనా అలానే వస్తుంది. మనకి బార్డర్కి ఈ గ్రీన్ కలర్ ఇచ్చారు కదా, సో అదే గ్రీన్లో ఇలా షిబోరి ప్రింట్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట ఏ శారీకైనా సరే. సో దీనికి ఈ బ్లూ కలర్లో సేమ్ అదే ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 free shipping. Green colour available ఉంది. కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్తో మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Next colour ash colour border. ఇది వచ్చేసి బ్లాక్లా లేదండి, బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్లో మనకు వస్తుంది కదా, సో అలా ఉంది. అలానే బ్లాక్ కలర్ కాదు, దీనికి యాష్ కలర్ బార్డర్ వచ్చింది. 499 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్తో మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వైన్ కలర్, వైన్ కలర్కి ఇలా పింక్ కలర్ ఫ్లవర్ వచ్చింది. బార్డర్ కూడా మనకి పింక్ కలర్, బ్లౌజ్ కూడా మీకు ఈ కలర్లోనే షిబోరి ప్రింట్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. నేను చూపించాను కదా ముందు ఓపెన్ చేసారి, సేమ్ అలానే వస్తుంది. సో వైన్కి పింక్ కలర్ చాలా బాగుందండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజిష్ బార్డర్ వచ్చిందండి. మరూన్ కలర్కి లైట్ ఆరెంజ్ కలర్లో బార్డర్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా మీకు ఈ ప్యాటర్న్లోనే వస్తుంది. ఇది కూడా మీకు 499 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. Next sari light orange colour వస్తుందండి. కిందన మనకి మస్టర్డ్ ఎల్లో బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. బాగుంది కదా, కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. వేసుకుంటే తెలిసింది, చూసారు కదా ఈ శారీకి ఈ బార్డర్తో కాంబినేషన్ అయితే కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చిందనమాట. సో అలానే ఈ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. జస్ట్ ఫర్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్తో మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి లైట్ సర్ఫ్ బ్లూ కలర్కి ఇలా సర్ఫ్ బ్లూ కలర్ ప్యాటర్న్లో ఇచ్చారనమాట. బ్లూ కలర్కి ఇలా సర్ఫ్ బ్లూ కలర్ బార్డర్తో వచ్చిందనమాట. సో శారీ అంతా కూడా సేమ్ ఇలానే ఫ్లోరల్ పార్ట్ వస్తుంది. ఇవైతే 499 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. సో మీకు ఏ శారీ కావాలి అంటే ఆ స్క్రీన్ షాట్తో మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మీరు వాట్సాప్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, ఆ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. మీకు వెంటనే బుకింగ్స్ అనేవి తీసుకోవడం జరుగుతాయండి. Thank you so much for watching.